దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సర్వోన్నతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, నిర్భరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ఒకటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియా కల్వరి సర్వోన్నతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? కల్వరి ఆ సర్వోన్నతుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో, మీ బిడ్డలతో కూడా ఉండి మీ పక్షాన సంపూర్ణమైన కార్యాలను జరిగించి జయమనుగ్రహించి విజయం దాచే కల్వరి రుధిరం చేత జయ విజయం అనుగ్రహించును గాక. దేవుడు తన గొప్ప సమాధానం మీకు అనుగ్రహించి మిమ్మల్ని ప్రార్థనా వీరులుగా చేయునుగాక. దేవుడు సర్వ సమృద్ధిలో మిమ్మల్ని నడిపించి జయ విజయాలు అనుగ్రహించునుగాక. జయముగల దేవుని బిడ్డలారా, నిర్భరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండండి. మీ విరోధైన అపవాది గర్జించు సింహంలో ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు. సింహము తాను తరుముచున్న జంతువును పట్టుకున్నప్పుడు మొదట దాని గొంతును పట్టుకుని కారణం ఆ జంతువు కేకలు వేయజాలదు. అంతేకాదు, ఊపిరి పీల్చుకోలేని స్థితిని బట్టి తప్పించుకొనదు. అలాగే ఒక విశ్వాసి జయించు నిమిత్తం సాతాను గొంతు వంటి మన ప్రార్థనా జీవితంపై దాడి చేస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, శ్వాస వలె నుండి ప్రార్థనను నిలిపివేసి నేడ జయించుట సులభమని అపవాదికి తెలుసు. మనము అపోస్తులైన పౌలు గారు చెప్పినట్లుగా నిర్భరమైన బుద్ధి గల వారమై మెలకువగా ఉండుడి. మీ విరోధైన అపవాది గర్జించు సింహంలే ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. మనం ప్రార్థించకుండా ఎన్ని ఆటంకములు కలుగుజేయవలనో అన్నిటినీ సాతాను కలుగుజేయును. మనం ప్రార్థనలో స్థిరముగా నిలిచి ఉన్న ఎడల సమస్తము జయించగలదు. దేవదేవుని బిడ్డలారా, నేడు పట్టుదలతో కూడా విజ్ఞాపన చేసిన ఎడల అపవాది వణుకును, అపజయాలు పాలగును. మీరు కొత్తగా ప్రభునందు విశ్వాసముంచి ఉండవచ్చును, అందరికన్నా చిన్నవారిగా భావించవచ్చును. కానీ మీ ప్రార్థన శత్రువు పోరాటమును తప్పక జయించగలదని మీరు విశ్వసించి ప్రభు వైపు తిరిగి చూడి తేరి చూసి నిరీక్షణ కలిగి గురి కలిగి ప్రార్థించండి. ఈ మాట సత్యం దేవుని బిడ్డలారా. సాతాను ప్రార్థించకుండా మిమ్మలను అడ్డగించును. మీరు చేయు ప్రార్థన సాతాను జయించును. మీరు ప్రార్థించడం మొదలుపెట్టినప్పుడు సాతాను తలను చితకతొక్కి జయం పొందగలరు. దేవదేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చెప్తాను, నీవు సింహములను నాగుపాములను తొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగతొక్కెదవు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనా వీరులుగా ఉండండి. ఎక్కువ సమయం దేవుని సన్నిధానంలో ప్రార్థించండి. దేవుని ప్రార్థించినప్పుడు గొప్ప ప్రతిఫలం మనం పొందగలదు. ప్రార్థనలోనే గొప్ప శక్తి ఉన్నది. నేటి ప్రపంచం నాకు అత్యంతమైనది, అత్యవసరమైనది ప్రార్థన మాత్రమే. ఈ అంత్య దినములందు అతి ప్రాముఖ్యమైన సర్వాంగ కవచం ప్రార్థనే గనక మీరు ప్రార్థించండి. ప్రేమైక్యత ద్వారా కుటుంబంలో కట్టి ఏకం చేయగలది గొప్ప ప్రార్థనే. ప్రార్థన ద్వారా మీరు సంపూర్ణతను, పరిపూర్ణతను మీరు పొందగలరు, శత్రువుని జయించగలరు. సాతాన్ని తరిమి తరిమి కొట్టే ఏకైక ఆయుధం ప్రార్థన. కైన దేవదేవుని బిడ్డలారా, మీరు మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీరు విశ్వాసంతో ప్రార్థనా వీరులై మారి తీరవలసిందే. ప్రభు వైపు తేరి చూడవలసిందే. మనసు విప్పి క్రీస్తు మాట్లాడండి. హక్కుపూర్వకంగా మనం తల్లిదండ్రులను అడుగుచున్నాం. అలాగే తండ్రితో మాట్లాడి దేవునితో సంభాషించి దేవుని యొక్క అద్భుతమైన కార్యాభివృద్ధి మీరు పొందాలి. దేవుని యొక్క సర్వోన్నత కృపను మీరు పొందాలి. పరిశుద్ధాత్మ దేవదేవుడు తన కృప ద్వారా మీకు జయమనుగ్రహించి మిమ్మల్ని ప్రార్థనా వీరులుగా చేసి విజయం అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ సర్వశక్తి సంపన్నుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడిని యేసునామములో ప్రార్థిస్తున్నాను. సంపూర్ణుడా, మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రసన్నైన ప్రతి ఆత్మకార్యం మీ బిడ్డలైన మా పట్ల జరిగించండి. జయ విజయం దయచేయండి. నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు నీవే గనక బిడ్డలందరినీ కూడా నీ సంపూర్ణ జయ విజయం అనుగ్రహించి విశ్వాస వీరులుగా, ప్రార్థనాయోధులుగా ఉంచి శత్రు బలమంతట జయం పొందటానికి అందరినంతటా కూడా ఆశీర్వదించి దీవించి బలపరచమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను. మహిమ కలిగిన పరమ తండ్రి, amen, amen, amen. May God bless you.